హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే sagubiyam vadiyalu ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అది కూడా స్టవ్ మీద ఉడికించాల్సిన పని లేదు, ఎండలో ఆరపెట్టే అవసరం కూడా లేదు. ఇంట్లో హ్యాపీగా ఈజీగా sagubiyam vadiyalu ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా కనుక sagubiyam vadiyalu చేసి పెట్టారంటే సంవత్సరం దాకా నిల్వ ఉంటాయి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక ఖాళీగా ఉన్న బౌల్ తీసుకుని అందులోనికి ఇక్కడ చూపించే కప్పుతోటి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక దొడ్డుగా ఉన్న సగ్గుబియ్యాన్ని అయితే తీసుకుంటున్నాను. కావాలి అంటే ఇంకా సన్నగా ఉన్న సగ్గుబియ్యం కూడా ఉంటాయండి, దాన్ని కూడా దీని ప్లేస్లో తీసుకోవచ్చు. ఇక్కడ రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్ తీసుకుని నీట్గా కడిగి వాటర్ అనేది వంపేసేసేయాలి. ఆ తర్వాత ఈ వాటర్ని వంపేసిన తర్వాత ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా వాటర్ని ఇందులోకి అయితే తీసుకోవాలి. ఇలానే మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత నేను మరొక బౌల్ తీసుకుని ఇందులోనికి ఆరు కప్పుల దాకా నేను వాటర్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ ఆరు కప్పుల దాకా వాటర్ని తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ చెప్పిన కొలతలతో కనుక తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా కుదరని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. ఓన్లీ ఇక్కడ ఒక్క సగ్గుబియ్యం ఉంటే చాలన్నమాట. నేను ఇంకా వేరే ఏం కూడా వేయను అనమాట. ఈ విధంగా ఆరు కప్పుల దాకా వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. సో మంచిగా ఈ వాటర్ని ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆల్రెడీ ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యంలోనికి ఈ మరిగించిన వాటర్ని అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఇలానే దీన్ని కదిలించకుండా ఇలానే ఉంచేసేసి మూత పెట్టేసేసుకుని నేను ఓవర్ నైట్ అల్లా ఇలానే మూత పెట్టేసేసి ఉంచాను. ఇంకా దీన్ని కదిలించాల్సిన అవసరము లేదు, ఉడికించాల్సిన అవసరం కూడా లేదనమాట. నేను నైట్ అల్లా ఇలానే ఉంచేసాను. ఇలా నేను మార్నింగ్ టైం చక్కగా మూత ఓపెన్ చేసి చూస్తే డబల్ క్వాంటిటీకి వచ్చాయన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, వాటర్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. నేను చాలా ఆరు గ్లాసులు అంటే ఆరు కప్పుల దాకా వాటర్ తీసుకున్నాను కదా, అది కూడా చక్కగా నానిపోయి చక్కగా ఉబ్బి ఉన్నాయన్నమాట. చాలా స్మూత్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకైతే ఈ సగ్గుబియ్యాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్ది కొద్దిగా తీసుకుని వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ వాటర్ ఉన్నాయి కదండి, ఇవి కూడా వేస్ట్గా తీసేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత మెత్తగా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్నది ఆల్రెడీ వాటర్ మనము సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కదా, దానిలోకైతే దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చక్కగా ఇదంతా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోనికి టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి.
చక్కగా టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుని, కావాలి అంటే మీరు జీలకర్ర కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అట్లాంటిది కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను అదైతే యాడ్ చేయట్లేదు. చక్కగా సాల్ట్ కలిసేలాగా ఒకసారి ఇదంతా కలిపేసుకుని ఇక్కడ నేను ప్లాస్టిక్ కవర్ మీద అయితే వేసుకుంటున్నాను. కావాలంటే క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు, బట్ కవర్ మీద కనుక వేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉడొచ్చేసేస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇది మనం ఉడికించలేదు కాబట్టి వేడిగా కూడా ఉండదు. చాలా ఈజీగా వడియాలు పెట్టేసుకోవచ్చు. హ్యాపీగా ఇంట్లో కూర్చుని ఫ్యాన్ గాలికి టీవీ చూస్తూ హ్యాపీగా పెట్టేసుకోవచ్చు అండి. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, డ్యూటీల పని మీద వెళ్ళే వాళ్ళకి హ్యాపీగా ఒకసారి ఇలా మార్నింగ్ టైం పెట్టేసుకుని ఫ్యాన్ గాలికి పెట్టేసి డోర్లు క్లోజ్ చేసి వెళ్ళి వచ్చేసరికి సాయంత్రానికల్లా వడియాలు చక్కగా ఎండిపోయి ఉంటాయి అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు సైతం ఈజీగా చేసేస్తారండి, అంత ఈజీ ప్రాసెస్ అనమాట. ఒకసారి మీరు ఈసారి నెక్స్ట్ టైం వడియాలు పెట్టేటప్పుడు ఈ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేయండి, చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. సో ఈజీగా అన్ని వడియాలను ఇదే విధంగా ప్రిపేర్ చేసేసాను. పెట్టేలోపే కొంచెం డ్రై అయిపోయాయి అనమాట. సో నాకైతే ఇక్కడ నేను ఈవినింగ్ టైంలో చూపిస్తున్నానండి మీకు. కావాలి అంటే ఇది ఎండ తగిలే ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు. ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటే తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఒక నాలుగైదు గంటలకే చక్కగా ఎండిపోతాయండి. సో ఇక్కడ నేను ఈవినింగ్ టైంలో చూపిస్తున్నానండి. చక్కగా వాటంతటికి అవి పైకి అవే చక్కగా ఊడిపోతాయి. కొన్ని అయితే అతుకుపోతూ ఉంటాయి. మరీ అంత గట్టిగా లాగేయకుండా చాలా నిదానంగా చక్కగా తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉన్నాయన్నమాట. ఈవినింగ్ టైంలో కొంచెం తడి తడిగా, కొంచెం ఆరలేదన్నమాట. సో వీటినైతే మరుసటి రోజు మంచిగా గాలికి అలానే పెట్టేసిన లేదా ఎండకి ఒక రెండు మూడు గంటలు అలానే ఎండలో పెట్టేసేసిన చక్కగా మంచిగా ఎండిపోతాయి. ఆ తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. స్టవ్ మీద ఉడకబెట్టాల్సిన పని లేదు, ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లోనే ఈజీగా sagubiyam vadiyalu ఎన్నైనా సరే ఒక్కరే ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. నేను ఇక్కడ మరుసటి రోజు ఎండలో ఎండపెట్టి ఆ తర్వాత నేను ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. చక్కగా డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాను. కొన్ని మీకు డీప్ ఫ్రై కూడా చేసి చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆ తర్వాత ఇక్కడ sagubiyam vadiyalu ఇందులోకైతే వేసుకుంటున్నాను. గరిటెతో తిప్పాల్సిన పని కూడా లేదు, అలా వేస్తే చాలు చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, మల్లె పువ్వుల్లాగా మెరిసిపోయే sagubiyam vadiyalu అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయన్నమాట. రసం కానీ సాంబార్ కానీ సైడ్ డిషెస్ అంటే కర్రీస్లో కానీ చాలా బాగుంటాయి అన్నమాట. ఈసారి మీరు వడియాలు పెట్టేటప్పుడు ఈ పద్ధతిలో అయితే ట్రై చేయండి, డెఫినెట్లీగా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ టేస్ట్గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. చక్కగా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో చూసారు కదా.
మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి అందుతూ ఉంటాయి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.